ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి ఫలితాలను విడుదల చేస్తున్నారు. live ద్వారా చూద్దాం.
వాళ్ళ యొక్క రోల్ నంబర్ ఆధారంగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ డ్రాఫ్ట్ రిజల్ట్ ఏదైతే ఉన్నాయో అది కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ వివరాలు నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలు మనకు మార్చ్ 18 నుంచి 30 వరకు కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామినేషన్ పూర్తి అవగానే స్పాట్ వాల్యుయేషన్ క్యాంపు కూడా మనం ఏప్రిల్ 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రాష్ట్రంలో ఉన్న 26 జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పరీక్షలకు సంబంధించి మన రాష్ట్రంలో 6,16,615 మంది పిల్లలు ఈ పరీక్ష రాయడం జరిగింది. యాక్చువల్లీ 6,23,128 మంది పిల్లలు ఈ ఎగ్జామినేషన్ రిజిస్టర్ చేశారు. కానీ 98.95% మంది పిల్లలు మాత్రమే పరీక్ష రాయడం జరుగుతుంది. దానికి ఈ number of candidates registered and number of candidates అపియర్లో దానిలో ఒక చిన్న తేడా అందుకు వస్తుంది. సో చివరిలో 6,16,615 మంది పిల్లలు ఈ పరీక్ష రాయడం జరిగింది. ఈ పిల్లలందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్న 11,645 హై స్కూల్స్ నుంచి వీళ్ళందరినీ కూడా ఈ ఎగ్జామినేషన్ కోసం రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో అన్ని మేనేజ్మెంట్కి సంబంధించిన స్కూల్స్ ఉన్నాయి. Private, aided and different government management schools అన్నీ ఉండి మీకు ఆ డీటెయిల్ ఇచ్చేటప్పుడు దానిలో మేనేజ్మెంట్ వారీగా బ్రేకప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పరీక్షలకు సంబంధించి మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం మీకు అందరికీ తెలుసు. 10వ తరగతి పరీక్ష అనేది చాలా ఒక విద్యార్థి జీవితంలో చాలా ముఖ్యమైన ఒక మైల్ స్టోన్ ఇది. అంటే నెక్స్ట్ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఏ స్ట్రీమ్ చూసుకోవాలి, ఏ సబ్జెక్ట్ చూసుకోవాలి, ఏం చదువుకోవాలనే దానికి ఈ 10వ తరగతి పరీక్ష రిజల్ట్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్గా ఉంటుంది. సో కాబట్టి ఈ పరీక్ష కోసం చాలా పగడ్బందీగా ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ యొక్క పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి చదువు చెప్పిన టీచర్స్, వీళ్ళందరూ కూడా చాలా అంటే మంచిగా జరగాలి, అందరూ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి అని ఒక మా ఉద్దేశంతోనే ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. అలాగే డిపార్ట్మెంట్ కూడా ఈ పరీక్ష పగడ్బందీగా జరగాలి, ఈ పరీక్షలో ఏ విధమైన అవకతవకలు జరగకూడదు, ఏ విధమైన మాల్ ప్రాక్టీసెస్ జరగకూడదు, ఎక్కడ పేపర్ లీకేజెస్ కానీ లేకపోతే మాల్ ప్రాక్టీసెస్ కానీ కాపీయింగ్ కానీ అలాంటి ఏమీ జరగకుండా పగడ్బందీగా పక్కాగా ఇది జరగాలని డిపార్ట్మెంట్ కూడా చాలా మోర్ దాన్ 6 months effort దీని వెనకాల ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడము, ఈ ఈ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ అన్నీ కూడా సకాలంలో అన్ని సెంటర్లకు పంపడం, ఇవన్నీ చేస్తుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో పాటు ఇతర డిపార్ట్మెంట్, ఎంటైర్ జిల్లా యంత్రాంగం, ఇక్కడ జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ ఒక ఆధ్వర్యంలో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే police department, transport department, electricity department, అన్ని డిపార్ట్మెంట్ కూడా దీనిలో, అలాగే postal department, medical and health department, వీళ్ళందరూ కూడా దీనిలో భాగస్వామి అవుతారు. ఈ యొక్క పరీక్ష కండక్ట్ చేయడానికి మనకు అన్ని సిబ్బందులన్నీ కలిపి ఆల్మోస్ట్ 40-45 వేల మంది సిబ్బందులు ఈ పరీక్ష కండక్ట్ చేయడానికి ఇన్వాల్వ్ అవుతారు. అలాగే స్పాట్ వాల్యుయేషన్ క్యాంపులో కూడా ఆల్మోస్ట్ 20,000 మంది టీచర్స్ అండ్ నాన్ టీచర్స్ ఈ స్పాట్ వాల్యుయేషన్ క్యాంపులో ఈ పేపర్ ఇవాల్యుయేట్ చేయడానికి, టాబ్యులేట్ చేయడానికి ఇవన్నీ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. సో మీరు అంచనా వేసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఒక 70,000 మంది వరకు సిబ్బందులు ఈ పరీక్ష కండక్ట్ చేయడము, స్పాట్ వాల్యుయేషన్ చేయడం అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు. సో పెద్ద ఎత్తున జరిగే ఒక కార్యక్రమం ఇది. Now coming to the results, ఇందాక డీజీ గారు చెప్పినట్టుగా ఈసారి మనం I think maybe Andhra రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిగా అకాడమిక్ ఇయర్ పూర్తి అయ్యకండే ముందే మనం రిజల్ట్ రిలీజ్ చేస్తున్నాం. సో మనకు 30వ తేదీ పరీక్షలు పూర్తి అయినాయి. Today is 22nd April. మనకు ఈ academic year last working day is 23rd, tomorrow. Before that we are able to publish the result. So ఇప్పుడు రిజల్ట్కి వస్తే మన స్టేట్ వైడ్ రెగ్యులర్ స్టూడెంట్స్ 6,16,615 మందిలో 86.69, 86.69% is the pass percentage. అంటే ఈ పరీక్ష రాసే పిల్లల్లో 5,34,574 మంది ఈ పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. ఈ స్టేట్ వైడ్ పాస్ పర్సంటేజ్లో boys pass percentage 84.32% and girls pass percentage 89.17%. అంటే గర్ల్స్ ఒక pass percentage boys pass percentage కంటే 4.85% హైయర్ ఉంది అన్నమాట. అలాగే ఇందాక నేను బిగినింగ్లో చెప్పాను, 11,645 స్కూల్స్ నుంచి ఈ పిల్లలు రిప్రజెంట్ అయ్యారని. దీనిలో 2,803 స్కూల్స్లో 100% పాస్ సాధించడం కూడా జరిగింది. ఇది మీకు అంటే పోయిన సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరాల్లో ఉన్న పర్ఫార్మెన్స్ ఎలా ఉందని కూడా మీకు డీటెయిల్గా ఈ అనాలిసిస్లో చెప్పడం జరుగుతుంది. అలాగే కేవలం 17 స్కూల్స్ మాత్రమే 0% పాస్, అంటే ఒక స్టూడెంట్ కూడా పాస్ అవ్వకుండా కేవలం 17 స్కూల్స్ మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడు జిల్లా వారీగా ఉన్న రిజల్ట్స్కు వస్తే ఆంధ్ర రాష్ట్రంలో Parvathipuram Manyam district highest pass percentage 96.37% పాస్తో first పొజిషన్లో ఉంది. అలాగే కర్నూలు డిస్ట్రిక్ట్ 62.47%తో చివరి స్థానంలో ఉంది, 26th పొజిషన్లో ఉంది. మేనేజ్మెంట్ వారీగా చూసుకుంటే AP residential schools and AP BC welfare residential schools ఈ రెండు మేనేజ్మెంట్ కూడా 98.43% పాస్తో మొట్టమొదటి స్థానంలో. అన్ని మేనేజ్మెంట్లతో మనం కంపేర్ చేసుకుంటే 12 రకాల మేనేజ్మెంట్లు ఉన్నాయి. దీనిలో AP residential schools and AP BC welfare schools highest పొజిషన్లో 98.43%లో ఉంది. Now girls boys చెప్పండి. Now subject వైజ్గా చూసుకుంటే మనకు మీకు తెలుసు మొత్తం 6 సబ్జెక్టులు ఉన్నాయి. ఫస్ట్ లాంగ్వేజ్ ముఖ్యంగా Telugu are composite Telugu ఉంటుంది. సెకండ్ లాంగ్వేజ్ హిందీ కానీ ఇతర minor languages like Urdu, Tamil, Kannada లాంటి లాంగ్వేజెస్ ఉంటాయి. మూడో లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ ఉంటుంది. Then mathematics, general science and social studies.